సింగర్ గీతామాధురి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో అద్భుతంగా పాటలు పాడింది. ఈమె ప్రస్తుతం ఒక రియాలిటీ షోకు జడ్జిగా వ్యవహరిస్తుంది. అయితే ఈమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. తన ఫ్యామిలీకు సంబంధించిన ఫోటోలను, వీడియోలను అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. తాజాగా తన కొడుకు ఫేస్ ను రివీల్ చేస్తూ కొన్ని ఫోటోలను అభిమానులతో షేర్ చేసుకుంది. గీతామాధురి రెండు వేల పద్నాలుగులో నటుడు నందును ప్రేమ వివాహం చేసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో వీరికి పాప జన్మించింది. పాప పేరు దాక్షాయణి ప్రకృతి. ఇక ఇటీవల ఈ జంటకు బాబు జన్మించాడు. బాబు బారసాలకు సంబంధించిన వీడియోస్ లో ఫేస్ కనిపించకుండా జాగ్రత్తలు తీసుకున్న వీరు తాజాగా ఫేస్ రివీల్ చేస్తూ కొన్ని ఫొటోస్ ను అభిమానులతో షేర్ చేసుకుంది. బాబుకి ధృవతీర్ తారక్ అని పేరు పెట్టినట్లు తెలిపింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఫోటోలను చూసిన నెటిజన్లు సో క్యూట్ అంటూ కమెంట్లు పెడుతున్నారు.